హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మనం మన ఛానల్లో స్టోరీస్ చెప్పి చాలా రోజులయ్యింది కదండి. మీరు కూడా నా స్టోరీస్ కోసం వెయిట్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఒకవేళ మీ అందరినీ నేను ఎక్కువగా ఎదురు చూసేలాగా చేసి ఉంటే సారీ అండి, కొంచెం బిజీగా ఉన్నాను. నాకు కూడా కొంచెం బ్రేక్ కావాలి అనిపించింది. అందుకనే కొంచెం బ్రేక్ తీసుకుని ఇప్పుడు స్టోరీ చెప్పడం స్టార్ట్ చేస్తున్నాను. ఇకపై రెగ్యులర్గా మన ఛానల్లో రోజు ఈవినింగ్ 6, 6:30 లోపు ఒక ఎపిసోడ్ వస్తుంది. అందరూ మిస్ కాకుండా చూడండి. నేను మీ Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ 1. ఈ స్టోరీ నా ఓన్ స్టోరీ అండి. నేనే రాసుకుని నేనే వాయిస్ ఇస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోవద్దు, కొంతమంది అడుగుతున్నారు, అందుకనే క్లారిటీగా చెప్తున్నాను. నా ఛానల్లో నా స్టోరీస్ మాత్రమే వస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. పదండి, ముందుకు నడవండి. ఫేస్కి ఆ మాస్కులు ఎందుకు పెట్టుకున్నారు? తీయండి. తప్పు చేసేటప్పుడు తెలియదా మీకు అంటూ వాళ్ళని నెట్టుకుంటూ తీసుకువెళ్తున్నారు పోలీస్ ఆఫీసర్స్. ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము, అందరూ లైన్లో కూర్చోండి, మీకు ఫోటోలు తీస్తాము. వాళ్ళల్లో ఒక అమ్మాయికి 20 ఇయర్స్ ఉంటాయేమో, పెళ్లి బట్టల్లో ఉండడం గమనించి, ఏంటే ఇది ఒక కొత్త ప్లానా నవ్వుతూ అన్నాడు కానిస్టేబుల్. ఆ అమ్మాయి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు, మాట రావట్లేదు. భయంగా బిత్తర చూపులు చూస్తోంది. కాళ్ళు వణికిపోతున్నాయి. నడు, ఏంటి దిక్కులు చూస్తున్నావు గదమాయించాడు హెడ్ కానిస్టేబుల్. ఇదిగో అమ్మాయి, నిన్ను చూస్తుంటే ఈ ఫీల్డ్కి కొత్తగా వచ్చినట్లున్నావు. నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. నా మాట విను, నేను చెప్పినట్టు చెయ్యి. ఇప్పుడు నిన్ను తిట్టిన ఆ పోలీస్ ఆఫీసరే నీ మీద ఏ కేసు పెట్టకుండా డబ్బులిచ్చి మరీ వదిలేస్తాడు. వాడితో ఈరోజు నైట్కి నేను సెట్ చేస్తాను, ఓకేనా? వాళ్ళల్లో ఒక 40 ఏళ్ళు ఉన్న ఆవిడ అంది, ఆ అమ్మాయికి మాత్రమే వినిపించేలాగా. ఆవిడ మాటలకు ఆ అమ్మాయిలో ఇంకా భయం పెరిగిపోయింది. ఏడుపు వచ్చేస్తోంది. దించిన తల పైకెత్తలేకపోతోంది. పోలీసులు కూడా తన వైపు ఆశగా చూస్తుంటే తన బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. గొంతు దాటి మాట బయటికి రావట్లేదు. ఎరా, ముఠా ముఠా దొరికిందని ప్రెస్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి. బ్రేకింగ్ న్యూస్ అని వాళ్ళ ఛానల్స్ రేటింగ్స్ పెంచుకుంటారు. మనకి కూడా ఎంతో కొంత ముట్ట చెప్తారు అని నవ్వుతూ అన్నాడు హెడ్ కానిస్టేబుల్. ఆల్రెడీ కాల్ చేశాం సార్, ఆందవేలో ఉన్నారు. సార్, ఎస్పీ గారు రాకుండా మీరు ప్రెస్ మీట్ పెడతారా? ఒక్క మాట సార్కి కూడా చెబుదాం సార్ అన్నాడు అక్కడ ఉన్న ఒక కానిస్టేబుల్.
అరే ఇది చాలా చిన్న కేసురా, బ్రోకర్ కేస్. ఇంత చిన్నదానికి కూడా సార్ దాకా ఎందుకురా? కాల్ చేసినా కూడా ఏం చేస్తారు? ఆయన వచ్చిన ప్రెస్ మీటే కదా పెట్టేది. బ్రోకర్ కేసు పెట్టి అందరినీ బొక్కలోకి తోస్తారు. మనకేం ఎంజాయ్మెంట్ ఉంటుంది చెప్పు? అయినా ఆయన కొత్తగా ఇక్కడికి వచ్చారు, వచ్చి వారం రోజులు కూడా కాలేదు. అప్పుడే మొత్తం రైట్స్ అన్నీ ఆయనకి ఎలా ఇస్తాం నారాయణ? కొన్ని రోజులు అతనిని అలా ఉండని. చూస్తూనే ఉన్నాం కదా, నిజాయితీ అది ఇది అని వచ్చినప్పటి నుంచి లెక్చర్స్ ఇస్తున్నాడు. వాడు ఇలాగే ఉంటే ఎవ్వరూ వాడిని ఇక్కడ ఉండనివ్వరు, వాడే ట్రాన్స్ఫర్ అయిపోతాడు అని నవ్వుతూ మాట్లాడుతున్నాడు భద్రం. అక్కడ ఉన్న ఆడవాళ్ళందరి వైపు ఆబగా చూస్తూ, నారాయణ, వీళ్ళల్లో ఇప్పుడే దిగిన ఫ్రెష్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారో చెక్ చేయమని చెప్పాను కదా అంటూ హెడ్ కానిస్టేబుల్ నవ్వుతూ కానిస్టేబుల్ వైపు చూశాడు. ఓరి పాపిష్టివాడా, దిక్కుమాలిన వెధవా అని తిట్టుకుంటూ, కబురు పంపాను సార్, నర్సు వస్తోంది చెప్పి సైలెంట్గా ఉన్నాడు నారాయణ. కాసేపటికి అక్కడికి నర్సు వచ్చింది. సార్, ఎవరిని చెక్ చేయాలి సార్? ఒక నర్సు అక్కడికి వచ్చి హెడ్ కానిస్టేబుల్ వైపు చూస్తోంది. అతను అక్కడ ఉన్న ఆడవాళ్ళందరినీ బాగా గమనిస్తూ వాళ్ళల్లో కొంతమందిని చూపిస్తూ, ఈ అమ్మాయిని తీసుకువెళ్ళు, అదిగో ఆ పిల్లని కూడా తీసుకువెళ్ళు, ఏయ్ నువ్వులే, నువ్వు కూడా లే, ఏ పిల్ల లే లే అని 20-25 ఇయర్స్ ఉన్న ప్రతి ఒక్కరిని సెలెక్ట్ చేస్తున్నాడు. ఒక్కొక్కరిని లేపుతుంటే పెళ్లి కూతురు గెటప్లో ఉన్న అమ్మాయికి చెమటలు పట్టేస్తున్నాయి. భయం వేస్తోంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ హెడ్ కానిస్టేబుల్ ఆ అమ్మాయి వైపు చూపించి, ఏ నిన్నే లే లే అని తనని కూడా లేపాడు. భయం, అక్కడ నుంచి పారిపోవాలనిపిస్తోంది. ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితి. ఆ నర్సు వాళ్ళందరినీ లోపలికి తీసుకువెళ్ళింది. ఓరి దుర్మార్గుడా, నువ్వు కులకడానికి నీకు కన్నెపిల్లలు కావాల్సి వచ్చారా? పాపం చిన్నపిల్లలని చూడకుండా వాళ్ళని నీ కామ కోరికలు తీర్చుకోవడానికి ఇలా హింసిస్తావా? నేను చూస్తూ సహించలేను. ఇలా ఇప్పటికీ చాలాసార్లు చేశావు, ఇంక నేను ఊరుకోను, సార్కి చెప్పేస్తాను అనుకుంటూ కానిస్టేబుల్ నారాయణ బయటికి వచ్చి ఎవ్వరూ తనని గమనించకుండా ఫోన్ తీసి కాల్ చేస్తున్నాడు. అబ్బా తాత, ఏమిటి వంట? నువ్వు చేసిన వంట తిని రుచి అంటే ఏంటో కూడా మర్చిపోయేటట్లున్నాను. కొంచెం రుచిగా చెయ్యవచ్చు కదా అంటూ ఆంజనేయులు చేసిన ఉప్మా తింటూ అంటున్నాడు అర్జున్. ఏం చేయను సినబాబు, కళ్ళు కానరావట్లేదు బాబు, రేపు పెందల కాడే చేసి పెడతాను, ఈ ఒక్క రోజుకి సర్దుకో మా అయ్యగదు అన్నాడు ఆంజనేయులు.
ఇదే మాట తాత వారం రోజుల నుంచి చెప్తున్నావు. రేపు నేనే దగ్గర ఉండి నిన్ను తీసుకువెళ్ళి చెకప్ చేయిస్తాను. వెళ్ళమంటే నువ్వు వెళ్ళట్లేదు కదా అన్నాడు అర్జున్. ఎందుకు బాబు, మీకే సానా పనులుండాయి. ఉదయం ఎప్పుడో స్టేషన్కి వెళ్ళి సాయంత్రానికి వస్తుండారు. నేను వెళ్తానులే బాబు అన్నాడు ఆంజనేయులు తడబడుతూ. తాత, నీకింత బాలేనప్పుడు అలా తూలుతూ నడవకపోతే ఏమైంది? పడిపోతావు. మనం ఎవరో ఒక వర్కర్ని పెట్టుకునే వాళ్ళం కదా. ఈ పనులన్నీ నీకెందుకు చెప్పు, రా ఇలా కూర్చో అని ఆంజనేయులు చెయ్యి పట్టుకుని తన పక్కన కూర్చోపెట్టుకున్నాడు అర్జున్. ఏందయ్యా ఇది, నేను మీ దగ్గర పనిచేసేవాడిని, నన్ను పక్కన కూర్చోపెట్టుకుంటున్నారు అంటూ లేస్తున్నాడు ఆంజనేయులు. తాత, ఏంటి నువ్వు మా ఇంట్లో పనివాడివి అని ఎవరన్నారు? నీ చేతుల మీద పెరిగాను నేను. అందుకనే ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయితే అమ్మా నాన్నని అక్కడే వదిలి నిన్ను మాత్రం తెచ్చుకున్నాను. నాకంత ఇష్టం నువ్వంటే, ఇంకెప్పుడు అలా అనద్దు అన్నాడు అర్జున్. ఏందోనయ్యా నువ్వు రమ్మని ఎంతలాగా చెప్పినా ఉన్న ఊరిని వదిలి రారు కదయ్యా అమ్మా నాన్న, మనమేం చేస్తాము అన్నాడు ఆంజనేయులు. అందుకనే నిన్ను తెచ్చేసుకున్నాను. నాకు నువ్వు, నీకు నేను. రేపే హాస్పిటల్కి వెళ్దాం, మార్నింగ్ రెడీగా ఉండు, నా రూమ్లోనే నిద్రపో ఈరోజు అన్నాడు అర్జున్. చిన్నబాబు, ఉదయం పెద్దమ్మగారు ఫోన్ చేశారు. ఓ అవునా, నేను కొంచెం బిజీగా ఉండి కాల్ లిఫ్ట్ చేయలేదు, అందుకే నీకు చేసిందేమో తాత. ఏంటి విషయం అన్నాడు అర్జున్. ఎవరో అమ్మాయి ఫోటో మీకు వాట్సప్ పంపారట, చూసి ఎట్టా ఉండాదో చెప్పమన్నారు ఆంజనేయులు ముసిముసి నవ్వులు నవ్వుతూ చెప్పాడు. ఏంటి తాత, పెళ్లి సంబంధాలా? అయినా అది వాట్సప్ కాదు తాత, వాట్సప్. చూశాను, ఆల్రెడీ అమ్మకి మెసేజ్ కూడా చేశాను అన్నాడు అర్జున్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ. అదేటి బాబు అప్పుడే చేయి కడిగేసినావు, కొంచెమైనా తినలేదు. పోనీ దావఖానా కాడికి పోయి ఏమైనా తీసుకురానా? తడబడుతూ లేచి నుంచుని అడుగుతున్నాడు ఆంజనేయులు. తాతా నువ్వు పడిపోతావు, వద్దని చెప్తున్నాను కదా. ఇంతకీ తాయారు ఏది? తాయారు ఎక్కడున్నావు? గట్టిగా పిలిచాడు అర్జున్. మంచి నిద్రలో ఉన్న తాయారు గబగబా లేచి అర్జున్ ముందుకొచ్చింది. ఏం చేస్తున్నావు నువ్వు? నిద్రపోయానయ్యా కళ్ళు నలుపుకుంటూ అంటోంది తాయారు. తాతకి బాలేదు కదా, కేవలం అంట్లు తోమడం మాత్రమే చేస్తావా? మిగిలిన పనులన్నీ చూసుకుంటూ ఉండు, కావాలంటే ఎక్స్ట్రా జీతం ఇస్తాను. తాత పని కూడా నువ్వే చూసుకో, జాగ్రత్త. తూలిపోతున్నాడు, ఆయనకి ఏం కావాలన్నా నువ్వే చూడు గట్టిగా చెప్పాడు అర్జున్. అప్పటికే తన ఫోన్ పదే పదే రింగ్ అవుతూ ఉంటే ఫోన్ మాట్లాడుతూ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తూ, సార్, సార్, మీకు ఒక అర్జెంట్ విషయం చెప్పాలి, చాలా చాలా కంగారు పడుతూ అంటున్నాడు కానిస్టేబుల్ నారాయణ. నారాయణ గారు, మీరేనా మాట్లాడేది? ఏంటి అంత కంగారు పడుతున్నారు? ఎనీ ప్రాబ్లం? అడిగాడు అర్జున్. సార్, ఇందాకే బ్రోకర్ కేసులో చాలామంది అమ్మాయిలు దొరికారు, రైడ్ చేశాము. పాపం సార్, వాళ్ళల్లో 20, 22 ఏళ్ల చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అర్జున్ స్టెప్స్ ఎక్కుతూ ఆగిపోయి నారాయణ మాటలు క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు. ఈ విషయం ప్రెస్ మీట్కి చెప్పారా నారాయణ? చెప్పారు సార్, ఆల్రెడీ వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారు. అయినా ఇదంతా ఎప్పుడు జరిగింది? నేను ఆర్డర్స్ ఇవ్వకుండా రైడ్ ఎవరు చేయమన్నారు? చేసినా కూడా నైట్ టైం ప్రెస్ మీట్ ఎవరు పెట్టమన్నారు? అసలు ఇదంతా ఎవరు చేయమన్నారు? కోపంగా అన్నాడు అర్జున్. ఇంకెవరు సార్, మన హెడ్ కానిస్టేబుల్ గారు వీరభద్రం సారు ఇలా చాలాసార్లు చేశాడు సార్. పైగా ఆ చిన్న పిల్లలకి వర్జినిటీ టెస్ట్ చేయిస్తున్నాడు. ఒకవేళ వాళ్ళు వర్జిన్ అని తెలిస్తే రాత్రి అంతా వాడి చేతుల్లో హింస, కాపలాగా మమ్మల్నే నుంచో పెడతాడు సార్. ఇలాంటివన్నీ చూసి చూసి విసిగిపోయి ఈరోజు నేను మీకు విషయం చెప్తున్నాను అన్నాడు నారాయణ వణుకుతూ చాలా చాలా కంగారు పడిపోతూ. నేను బయలుదేరుతున్నాను నారాయణ గారు, ప్రెస్ మీట్ని ఆపండి, నేను 10 మినిట్స్లో స్టేషన్లో ఉంటాను. ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళి డ్రెస్ వేసుకుని గన్ తీసుకుని ఫాస్ట్గా స్టెప్స్ దిగి కిందకి వచ్చి, తాయారు తలుపులు వేసుకో, తాత జాగ్రత్త, వచ్చేసరికి లేట్ అవుతుంది అంటూ గబగబా బయటికి నడిచాడు అర్జున్. అర్జున్ రావడం చూసి వ్యాన్ తీశాడు డ్రైవర్. ఫాస్ట్గా తీసుకువెళ్ళు, అర్జెంట్ ఇష్యూ అన్నాడు అర్జున్ మళ్ళీ నారాయణకి ఫోన్ చేస్తూ. నారాయణ, నీకు కుదిరితే అక్కడ జరిగేది మొత్తం వీడియో తీ, అది కూడా ఆ భద్రంగాడికి తెలియకుండా. ఈరోజు ఆ నా కొడుకుని నేల నాకించేస్తాను, వస్తున్నాను, 10 మినిట్స్ మెయింటైన్ చేయి, జాగ్రత్త అన్నాడు అర్జున్. నారాయణ ఫోన్ ఎవ్వరికీ కనిపించకుండా జరిగేది మొత్తం రికార్డ్ అయ్యేలాగా లోపల పెట్టి బయటికి వచ్చి నుంచున్నాడు. నర్సు చెకప్ చేస్తుంటే ఆ పిల్లలు కొంచెం గట్టిగా అరుస్తున్నారు. ఎరా నారాయణ, ఈ నలుగురిలో ఒక్కరైనా ఫ్రెష్గా ఉంటారా? చేతులు రెండు రుద్దుకుంటూ వెకిలిగా నవ్వుతూ అంటున్నాడు భద్రం. పాపం బాబు, వదిలేయండి, చిన్న పిల్లలు అన్నాడు నారాయణ. ఏంట్రా ఈరోజు జాలి చూపిస్తున్నావు? కాపలా గాయాలనా? ఈరోజు నువ్వు గుమ్మం దగ్గర నుంచో అక్కర్లేదులే, ముసలివాడివి అయిపోయావు కదా అని నవ్వుతున్నాడు భద్రం.
ఏందయ్యా, మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా, ఇలా ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారు? వాళ్ళు గతి లేక ఈ వృత్తిలోకి వచ్చి ఉంటారు. ఇకనైనా వాళ్ళని మంచిగా బ్రతకనిద్దాము, వదిలేయండి అయ్యా అన్నాడు నారాయణ. అబ్బా ఏందిరా ఈరోజు నా ముందు నువ్వు నోరెత్తుతున్నావు? చెమడాలు తీస్తా నా కొడకా అంటూ ఆవేశంగా లేచి లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బకి నారాయణ కింద పడిపోయాడు. మాట రావట్లేదు అతనికి. నర్సు ఆ పిల్లలను చెక్ చేసి బయటికి వచ్చింది. ఆ నలుగురు ఆడపిల్లలు కూడా చాలా ఇబ్బందిగా బయటికి వచ్చారు. వాళ్ళ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వస్తున్నాయి. భయంతో బిత్తర చూపులు చూస్తున్నారు. ఏంది ఏంది నర్సమ్మ, ఒక్కరైనా ఫ్రెష్గా ఉన్నారా? నవ్వుతూ అడుగుతున్నాడు వీరభద్రం వాళ్ళ వైపు వెకిలిగా చూస్తూ. హా, ఇద్దరూ వర్జినిటీ కోల్పోలేదు అంటూ నర్సు పెళ్లి బట్టల్లో చక్కగా సింగారించుకుని ఉన్న అమ్మాయి వైపు మరొక చిన్న పిల్ల వైపు చూపించింది. నర్సు చెప్పగానే డబ్బులు ఆవిడ చేతుల్లో పెట్టి ఇంక నువ్వు వెళ్ళు అన్నాడు భద్రం. ఇది మరీ చిన్న పిల్లలాగా ఉందే, అప్పుడే నువ్వు ఈ పనిలోకి ఎట్టా వచ్చినావే? ఒక 16 సంవత్సరాలు ఉన్న ఆ పిల్ల వైపు చూసి నవ్వుతూ మాట్లాడుతుంటే ఆ పాప వీరభద్రాన్ని చూసి గజగజ వణికిపోతోంది. పండి పండని మామిడి పండు ఏమి రుచుంటాది అంటూ ఆ పిల్లను పక్కకు నెట్టేసి పెళ్లి కూతురు గెటప్లో భయం భయంగా చూస్తున్న ఈ పిల్ల వైపు రావడం మొదలుపెట్టాడు. ఏడుపొచ్చేస్తోంది, భయం. భద్రం తన వైపు అడుగులు వేస్తుంటే ఆ అమ్మాయి వెనక్కి అడుగులు వేస్తోంది. ఏందే వెనక్కి పోతుండావు? అయినా నువ్వేంది పెళ్లి కూతురులాగా రెడీ అయ్యావు? నీ మొగుడే నిన్ను సుఖపెట్టలేక అమ్మేసినాడా? నువ్వేమీ బాధపడమాకు, ఈరోజు నీకు నేను సుఖం చూపిస్తాను అంటూ ఆ అమ్మాయి చెయ్యి పట్టుకుని బలవంతంగా లాక్కు వెళ్తున్నాడు. వదులు వదులు! తన బలం మొత్తం కూడగట్టుకుని వెనక్కి లాగుతోంది ఆ అమ్మాయి. ఏందే వదిలేది, రా అని గట్టిగా పట్టుకుని లాగుతున్నాడు వీరభద్రం. ఆ అమ్మాయి చీర పట్టుకుని లాగేస్తున్నాడు. చాలా చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. నీకు దండం పెడతాను, ప్లీజ్ నన్ను వదిలేసాయి, నేను అలాంటి అమ్మాయిని కాదు, వదిలే ప్లీజ్ అని ఏడుస్తోంది ఆ అమ్మాయి. అలాంటి పని చేయడానికి కాదా ఇలాంటి పనిలోకి వచ్చావు? నకరాలాడమాకు, నాతోనే బోని కొట్టు అంటూ పిచ్చి పిచ్చిగా వాగుతూ ఆ అమ్మాయి మీద మృగంలాగా పడుతున్నాడు. పారిపోవడానికి కూడా వీలు లేకుండా లాకప్కి తాళం వేశాడు. బెదిరిపోయి గట్టిగా ఏడుస్తోంది ఆ అమ్మాయి.
పోలీస్ స్టేషన్ ముందు వ్యాన్ ఆగింది. ఫాస్ట్గా దిగి అర్జున్ లోపలికి వస్తున్నాడు. నారాయణ గుమ్మంలో తల పట్టుకుని కూర్చున్నాడు. తలకి లైట్గా బ్లడ్ వస్తోంది. అర్జున్ని చూడగానే లేచి నుంచున్నాడు కానిస్టేబుల్ నారాయణ. ఏమైంది నారాయణ గారు? వాడేనా? ఇదంతా వాడేనా చేసింది? ఈడియట్ అంటూ లోపలికి వెళ్ళాడు. కోపంగా లోపలికి వెళ్తూ ఆ అమ్మాయి అరుపులు వినిపిస్తున్న వైపు ఫాస్ట్గా అడుగులు వేశాడు. ఆ అమ్మాయి చీర బలవంతంగా లాగి పక్కకు విసిరేశాడు వీరభద్రం. ఆ అమ్మాయి గిజ గిజ గింజుకుంటున్నా వదలకుండా చాలా దగ్గరగా తీసుకోవడానికి విపరీతంగా ప్రయత్నిస్తూ మృగంలాగా ప్రవర్తిస్తున్నాడు. రావడమే అర్జున్ ఇదంతా చూసి క్షణం కూడా ఆలోచించకుండా గన్ తీసి భద్రం కాలికి గురిపెట్టి కాల్చి పడేశాడు. వీరభద్రం గట్టిగా అరుస్తున్నాడు. బ్లడ్ పోతోంది. ఉన్న చోటనే కుప్పకూలిపోయాడు. ఏంటి చూస్తున్నారు? కీస్ ఓపెన్ చేయండి, స్టాఫ్ వైపు కోపంగా చూస్తూ అన్నాడు అర్జున్. కీస్ ఓపెన్ చెయ్యగానే లోపలికి వెళ్ళాడు. గావు కేకలు పెడుతూ ఆ నొప్పిని భరించలేక అర్జున్ వైపు భయం భయంగా చూస్తూ వెనక్కి వెనక్కి జరుగుతున్నాడు వీరభద్రం. నీలాంటి వాడిని కాలుపైన కాదురా, అక్కడ అక్కడ షూట్ చేయాలి. నీలాంటి లుచ్చాగాడి వల్లే 10 మందికి రక్షణ ఇచ్చే పోలీసు వాళ్ళని కూడా నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు అంటూ అటువైపుకి తిరిగి ఏడుస్తున్న ఆ అమ్మాయిని పైకి లేపి, చీర కట్టుకో అమ్మా, వీడిని నేను బయటికి తీసుకుపోతున్నాను అంటూ కుక్కని లాగినట్టు బయటికి బరబరా లాక్కు వెళ్ళాడు అర్జున్. పోలీస్ స్టేషన్ మొత్తం రక్తసిక్తమైపోయింది. ప్రెస్ మీట్ వాళ్ళు వచ్చారు సార్ అన్నాడు నారాయణ. వీడి గురించి అందరికీ ఇంటర్వ్యూ ఇద్దాం, టీవీ ఛానల్స్ రేటింగ్స్ పెరుగుతాయి కదా. అసలు బ్రోకర్ వీడు, దొంగనా కొడుకు అని తిడుతూ ప్రెస్ వాళ్ళ అందరి ముందు కూర్చోపెట్టాడు అర్జున్. అప్పటికే హెడ్ కానిస్టేబుల్ వీరభద్రం ఆ నొప్పికి తట్టుకోలేక గట్టి గట్టిగా అరుస్తున్నాడు. చాలా బ్లడ్ పోతోంది సార్, అతనికి చాలా బ్లడ్ పోతోంది, చచ్చిపోతాడేమో సార్ భయంగా చూస్తూ అన్నాడు కానిస్టేబుల్ నారాయణ. ఇంటర్వ్యూ ఇచ్చి హాస్పిటల్కి పోతాడులే, ఫోన్ చేశాను, అంబులెన్స్కి వస్తూ ఉంటుంది. ఈ నా కొడుకు ఈలోపు ఇంటర్వ్యూ ఇస్తాడులే, మజా కదా వీడికి ఇలాంటివన్నీ. చెప్పరా, నువ్వు చేసే ఘనకార్యాలన్నీ వీళ్ళందరికీ చెప్పు అంటూ గన్ తీసి వీరభద్రం బుర్రకి గురిపెట్టి, చెప్పరా, లేకపోతే నీ పుర్రే పుచ్చకాయలాగా పేలిపోతుంది. నా గురించి నీకు బాగా తెలుసు కదా, వారం నుంచి చూస్తున్నావు కదా, అసలే నాకు మెంటల్, చంపి పడేస్తాను, ఆ తర్వాత చూసుకుంటాను ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే అని చాలా సీరియస్గా కోపంగా భద్రం వైపు చూస్తూ చెప్పాడు అర్జున్. ఈ స్టోరీలో కొంచెం అన్పార్లమెంట్ లాంగ్వేజ్ రాయాల్సి వచ్చింది. స్టోరీ కోసం మాత్రమే, అర్థం చేసుకోండి.
ఈ స్టోరీలో పెళ్లి కూతురు గెటప్లో ఉన్న ఆ అమ్మాయి ఎవరు? తను ఎందుకు ఇలాంటి కేసులో ఇరుక్కుంది? ఎస్పీ అర్జున్ నెక్స్ట్ ఏం చేస్తాడు? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. రేపటి ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ధన్యవాదాలు.